డీటెయిల్స్ చూస్తే త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందన్న కేసీఆర్ మాటలకు మరోసారి మాస్ కౌంటర్ ఇచ్చారు cm revanth reddy. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టచ్ చేస్తే తాత ముత్తాతలు గుర్తుకు వస్తారన్నారు. 100 రోజులు కూడా కాకముందే దిగిపోవడానికి నేనేం అల్లాటప్పా కాదని, ఇక్కడుంది జైపాల్ రెడ్డో జానారెడ్డో కాదని revanth reddy వార్నింగ్ ఇచ్చారు. 20 మంది ఎమ్మెల్యేల్లో టచ్లో ఉన్నారని చెబుతున్నారని, అసలు కాంగ్రెస్ ఎట్లా ఖాళీ అవుతుందో చూస్తానన్నారు. ఏడుపాయల దుర్గమ్మ మెదక్ చర్చి సాక్షిగా ఆగస్టు 15లోగా రైతు రుణమాఫీ చేసి తీరుతామని revanth reddy స్పష్టం చేశారు. మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా నీలం మధు నామినేషన్ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన పాల్గొన్నారు.
టచ్లు అంటుండ్రు. ఎట్లయితే అదేమన్నా 2 లీటర్ల ఫుల్ బాటిల్ అనుకుంటున్నా, 20 పెగ్గులు వేస్తే ఖాళీ కానికే. ఈడ కాపలా ఉన్నదేవాడు బిడ్డ, ఎవడో తెలుసా? ఈడ వస్తావా? రా బిడ్డ, టచ్ చేసి చూడు. హైటెన్షన్ వైరుకిన కాకి తగులితే ఎట్లయితుందో కాంగ్రెస్ మీద చెయ్యి పెడితే మాడి మసైపోతావు బిడ్డ. నీ తాతలు ముత్తాతలు గుర్తు రావాలి కాంగ్రెస్ టచ్ చేస్తే. నువ్వు అనుకుంటున్నావేమో నేను జైపాల్ రెడ్డి జానారెడ్డిని కాదు బిడ్డ, మర్యాద ఉండనికే బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద ఉరికించి కొట్టిస్తా బిడ్డ. మా కాంగ్రెస్ పార్టీ కాదు.